Hi friends, how are you all? మన దేశంలో దరిద్రం ఏంటంటే మహిళలు ఇంటి నుండి అడుగు పెట్టడమే చాలా అరుదు. అలాంటిది Wrestler Vinesh Phogat ప్రపంచ విజేతగా ప్యారిస్లో జరుగుతున్న ఒలింపిక్స్లోని సెమీఫైనల్లో గెలిచి ఫైనల్కు అడుగు దూరంలో ఉండగా ఆమెపై డిస్క్వాలిఫై అనర్హత వేటు వేశారు. ఎందుకంటే ఆమె 50 కేజీల విభాగంలో ఆడుతుందని, ఆమె 100 గ్రాముల ఎక్కువ ఉందని ఆమె డిస్క్వాలిఫై చేయడం అనేది చాలా కుట్రపరితన విషయం. దీన్ని ప్రతి ఒక్కరూ అనుమానాస్పదంగా వ్యక్తం చేస్తున్నారు. దీన్ని కావాల్సి చేస్తున్నారని కుట్రగా భావిస్తున్నారు. ఎందుకంటే ఆమె చాలా ఉద్యమం పాల్గొంది. ఎందుకంటే ఇక్కడ స్పోర్ట్స్ అకాడమీలో ఉమెన్స్ పై చాలా లైంగికంగా వేధిస్తున్నారని బ్రిజ్భూషణ్ పైన, ఈ బీజేపీ పైన, బీజేపీలో పనిచేస్తున్న బ్రిజ్భూషణ్ పైన చాలా ఉద్యమం నడిపారు వ్యతిరేకంగా. అంటే ఆ బ్రిజ్భూషణ్ అంటే అయినా ఇక్కడ ఉమెన్స్ అకాడమీలో మహిళలపై చాలా అసభ్యంగా ప్రవర్తించడం, లైంగికంగా వేధించడం, ప్రెషర్ చేయడం అనేది జరుగుతున్న తరుణంలో మహిళలందరూ కూడి ఆ వ్యతిరేకంగా ఆయన తీసివేయాలని, బ్రిజ్భూషణ్ తీసివేయాలని చాలా మటుకు ఉద్యమాలు నడిపారు. అయితే దాన్నే కుట్రగా భావించి బీజేపీ ఆర్ఎస్ఎస్ ఎవరైతే ఉన్నారో ఆమెకు విరుద్ధంగా ఈమెను డిస్క్వాలిఫై చేయాలా ఏ విధంగా అని, ఈ 100 గ్రాముల వేటు ఎక్కువ ఉందని ఆమెను డిస్క్వాలిఫై చేసేందుకు మన దేశం వారే ఆమెకు వ్యతిరేకంగా నిలుస్తున్నారంటే అర్థం చేసుకోండి ఎంత ఘోరంగా ఉన్న సిచ్యువేషన్ ఆమెకు వ్యతిరేకంగా. కాకపోతే ఆమె ప్రజల గుండెలు ఎప్పుడూ గెలిచింది. ఎవరైతే ఉన్నారో వినేష్ ఫోగట్ ఆమె ఎంత గాయపడిందో అర్థం చేసుకోవాలి. ఆమెను పోలీసులు కొట్టడం, తిట్టడం, అంటే ఈ బీజేపీ వాళ్ళు పోలీసుల చేత కొట్టించడం, తిట్టించడం, జైల్లో వేయించడం, ఈ మహిళా రెజ్లర్ ఎవరైతే ఉన్నారో ఆ పోరాటంలో చేసినప్పుడు బ్రిజ్భూషణ్ తీసేయాలని అప్పుడు ఆమెకు సంఖ్యలు వేయడం, జైల్లో ఉంచడం, ఇవన్నీ చూసి ఆమె ఎదుర్కొన్న సవాలు విసిరింది. ఇప్పుడు భారతదేశానికి ఎవరైతే ఆమె పతకం తెచ్చే సమయంలోని పతకం తెస్తే వీళ్ళు ఎక్కడ చిక్కుపడతారని, వీళ్ళ యొక్క వాల్యూస్ ఎక్కడ పోతాయని బీజేపీ ఆర్ఎస్ఎస్ ఈ మోడీ యొక్క, ఈ బ్రిజ్భూషణ్ యొక్క వీళ్ళు ఎక్కడ తలదించుకోవాల్సి వస్తుందని ఆమెను డిస్క్వాలిఫై చేసేందుకు 100 గ్రాముల వేటు ఎక్కువ ఉందని మన దేశం వల్లే చేస్తున్న కుట్ర అని చాలామంది భావిస్తున్నారు. ఇది పక్కా ప్లానింగ్ తోటి చేస్తున్నది. అదే ఆమె గేమ్ ఆడుతూ ఆమె గెలుస్తున్న తరుణంలో ఒక అడుగు దూరంలో ఫైనల్లో ఒక బంగారు పతకాన్ని అడుగు దూరంలో ఉండగా ఆమెను డిస్క్వాలిఫై చేయడం అనేది చాలా దారుణం. మన దేశంలోని అసలు మహిళలకు ప్రోత్సాహం లేదు, కానీ ఇలా లైంగికంగా రక్షణ లేకుండా చేయడంలో మన దేశం ముందుంటుంది. స్త్రీలు అంటే వారికి క్రీడాకారులను ప్రోత్సహించాలా, వారికి ఎన్నుకోవాలా, మంచి ప్రోత్సహించాలా కానీ ప్రేక్షకులతోటి కానీ ఇలా మన దేశంలోని అనర్హత వేటేసేందుకు, డిస్క్వాలిఫై చేసేందుకు చేస్తున్నారు. చూడండి మనం ఎంత ఘోర పరిస్థితిలో ఉన్నాము. వినేష్ ఫోగట్ ప్రశ్నించిందని, ఆ ఉద్యమాన్ని నడిపిందని ఆమెను ఇప్పుడు వ్యతిరేకంగా చూపిస్తున్నారు ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు. ఆమె గెలవడం ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్కు ఇష్టం లేదు. అంటే ఇక్కడ ఒక మహిళ ప్రపంచ ఒక బంగారు పతకాన్ని సాధించేందుకు కృషి చేస్తుంటే మన దేశ ప్రజలు, మన దేశ రాజకీయ నేతలు స్వార్థం కోసం, వారి పార్టీ పరువు కోసం చేస్తున్నటువంటి విషపూరితమైన కుట్ర ఇది. ఆమె గెలిస్తే వీరి యొక్క పార్టీ, వీరి యొక్క పదవుల యొక్క వారి యొక్క అవమానం కలుగుతుందనే విధంగా వారి సొంత లాభం కోసము ఆమె విజయాన్ని వెనుక లాగుతున్నారు. కానీ భారతదేశ ప్రజల గుండెల్లో వినేష్ ఫోగట్ ఎప్పుడో బంగారు పతకాన్ని సాధించిందని ప్రతి ఒక్కరు అర్థం చేసుకుంటున్నారు. ఇక్కడ ఇలా రాజకీయ ప్రచరణ కోసం అక్కడ ఆమె యొక్క గెలుపును, ఆమె యొక్క లక్ష్యాన్ని మీరు వెనుకకు తీసుకున్నా కానీ ఆమె ప్రజల గుండెల్లో ఎప్పుడు గెలిచిందని ప్రజలు అర్థం చేసుకున్నారు. ఈ విజేందర్ మాజీ ఒలింపిక్ మెడలిస్ట్ ఎవరైతే ఉన్నారో విజేందర్, ఆయన కూడా ప్రోత్సాహం చేశాడు. ఏంటంటే ఇలాంటి కుట్రలు ఎప్పుడు ఈ ప్రపంచ ఛాంపియన్షిప్లో జరగలేవు, ఇది మొదటిసారి చూస్తున్నా, ఇవి కావాల్సి చేస్తున్న కుట్ర కావున దీన్ని ప్రతి ఒక్కరు గమనించాలి. అయితే ఇక్కడ ఛాంపియన్ ఆ టోర్నమెంట్ వారు కూడా వేడి తగ్గించినందుకు అవకాశం ఇవ్వాలని ఆ విజేందర్ సింగ్ కూడా కోరాడు. అయితే దీన్ని కుట్రపూరితంగా చేస్తున్నారని విజేందర్ సింగ్ చెప్పాడు. ఈ విషయాలు కూడా ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలా. మన భారతదేశంలోని మహిళా క్రీడాకారులే తక్కువ, అలాంటిది ఈ కొన్ని రాజకీయ నేతలు వారి స్వార్థ ప్రయోజనాల కోసం ఎవరైతే ఉన్నారో ఈ బీజేపీ, ఆర్ఎస్ఎస్, ఈ వినేష్ ఫోగట్ ఆమె బంగారు పతకాన్ని సాధించడం వీరికి ఇష్టం లేదు. వారి యొక్క పరువు ప్రతిష్టల కోసం, ఆ పార్టీ పేరు కోసం వీరు చేస్తున్నటువంటి కుట్రను మోడీ, ఈ బ్రిజ్భూషణ్ ఎవరైతే ఉన్నారో వీరి ఆటలు ఇంకా కొనసాగవు. అంటే మన దేశంలోని ఈ డబ్బులు పెట్టి ఎన్ని లక్షలు ఇచ్చైనా ఆమె విజయాన్ని ఆపాలని చూస్తున్నారు. అంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ వినేష్ ఫోగట్ ఆ ఉద్యమంలో నడిపింది కావున ఈ బీజేపీకి వ్యతిరేకంగా, ఆర్ఎస్ఎస్కి వ్యతిరేకంగా ఆ ఉద్యమంలో పాల్గొని మహిళల కోసం పాల్గొన్నది. ఎందుకంటే అక్కడ లైంగికంగా వేధిస్తున్నారని ఆ బ్రిజ్భూషణ్ ఎవరైతే ఉన్నారో రెజ్లర్లను అనవసరంగా టచ్ చేస్తూ లైంగికంగా వేధిస్తున్నారు, రక్షణ లేకుండా ఉంది, ఆయన తీసేయండి అన్న కానీ ఆయన పదవి నుంచి తీసేయలేకపోయింది. కావున ఆమె గుండె గాయపడింది. దానికి తాని కోపంతో ఆమె సవాల్ విసిరి ప్రపంచ నడిబొడ్డున వీరనారిగా ఎదిగి ఇప్పుడు ఒక్క అడుగు దూరంతో గోల్డ్ మెడల్కు గెలిచే అవకాశంలో ఇలాంటి కుట్రపూరితమైన విషయాలు విషం జల్లి ఆమెను డిస్క్వాలిఫై చేసేందుకు, అనర్హత వేటు వేసేందుకు మన రాజకీయ నేతలు డబ్బులు ఇచ్చి మరీ ఆమె విజయాన్ని ఆపుతున్నారంటే అర్థం చేసుకోండి. కావున వినేష్ ఫోగట్కు ప్రతి ఒక్కరు మనం ప్రోత్సహించాలా, ఆమెకు మద్దతు తెలపాలా. ఆల్రెడీ ప్రజల గుండెల్లో ఆమె అందరి మనసును గెలిచిందని అర్థం చేసుకుంటున్నాను. ఇంతటితో వీడియో ఇన్ఫర్మేషన్ నచ్చితే షేర్ చేయండి. మనము ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయాలా, మన దేశానికి మంచి పేరు తెచ్చే వాళ్ళని ఎప్పుడైనా ప్రోత్సహించాలా. ఇలా కుట్రపూరితమైన విషయాలు చేసేవారిని మనం ఇంకా రాజకీయ పదవుల్లో ఉంచుతున్నామంటే ఇంకా మనం ఏ స్థితిలో ఉన్నామో అర్థం చేసుకోవాలి. Okay friends, bye, thank you to all.